Hi friends, welcome to L S Y sheep farm. మనం మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ పొలానికి మోటార్ ఆన్ చేయడానికి లేదా ఇతర పంటలు అయితే కావలికి వెళ్ళడా వెళ్ళినప్పుడు ఇలా గట్ల పైన గడ్డి ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఇది కోసి మన జీవాలకు వేసినట్లయితే చాలా ఇష్టంగా తింటాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది చాలా లేతగా ఉంటుంది కాబట్టి మరియు చాలా ఇష్టంగా తింటాయి. అది సూపర్ నేపియర్ కానీ ఎడ్జునుసర్ కన్నా కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది చాలా లేతగా ఉంటుంది. మరియు మన పంట పొలాల్లో అయితే మనకు తెలుస్తుంది, అంటే ఇతర చీడ పీడ పురుగులకు మందులు కొడితే ఈ గడ్డి పైన పడుతుంది ఫ్రెండ్స్. అందువల్ల మనం ఇతరుల పొలంలో వెళ్ళినా సరే వారిని ఒకసారి అడగాలి, అంటే ఈ గడ్డి అంతరించిపోవడానికి మందులు స్ప్రే చేసినట్లయితే జీవాలు చాలా అనారోగ్య సమస్యలతో బాధపడతాయి ఫ్రెండ్స్. అందుకని మనం వేరే వాళ్ళ పొలానికి వెళ్ళినప్పుడు వాళ్ళని అడిగి మనము ఇలా కోసుకొచ్చినట్లయితే చాలా జీవాలు కూడా చాలా హెల్తీగా ఉండి పొట్టేలు పిల్లలు అయితే చాలా అంటే చాలా బాగా గ్రోత్ వస్తాయి ఫ్రెండ్స్.